గలరంటని చెప్పి గౌరవ శాసనసభ్యురాలు గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది నిన్న. మేడం గారు గత కొంతకాలంగా బడంగ్పేట్ కార్పొరేషన్లో అనేక కాలనీలలో వివిధ డివిజన్లలో స్థానిక ప్రజాప్రతినిధులు అండదండలతో కానివ్వండి, వాళ్ళు మౌనంగా ఉన్నందుకు కానివ్వండి, కొందరు కార్పొరేషన్లో ఉన్నటువంటి అధికారుల చర్యల వల్ల పార్కు స్థలాలకు అన్నిటికీ కూడా కొన్నిటికి అనుమతులు ఇచ్చి కొన్నిటికి ఇష్టారాజ్యంగా నిర్మాణాలు చేస్తుంటే అనేక సందర్భాలలో మేము తగిన ఆధారాలతోటి సంబంధిత అధికారులందరికీ కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది మేడం గారు. అందులో కొన్ని మచ్చుకు బడంగ్పేట్ కార్పొరేషన్ ముప్పై ఒకటో డివిజన్లో ఉన్నటువంటి పార్కు స్థలాలు ఐదు వేల ఒక వంద గజాలు స్థలం అది. ఈ స్థలాలను గత ముప్పై ఐదు సంవత్సరాలుగా లేఅవుట్ అయిన ముప్పై ఐదు సంవత్సరాలుగా గత పాలకులు కానివ్వండి, గత అధికారులు కానివ్వండి, అందరూ కూడా వీటిని రక్షించుకుంటూ వచ్చారు. కానీ ఇటీవల గత రెండు సంవత్సరాల క్రితం ఈ ప్రాంతాలకు ఉన్నటువంటి ఐదు పార్క్ నాలుగు పార్క్ స్థలాలకు బై నంబర్లు వేసి ప్లాట్లుగా చేసి సాక్షాత్తు బడంగ్పేట్ టౌన్ ప్లానింగ్ సెక్షన్ అధికారులు, కమిషనర్ గారే వాటికి టీజీబీపీఎఫ్ అనుమతులు ఇవ్వడం జరిగింది. మేము ఇదేంటంటని చెప్పి మండల రెవెన్యూ అధికారుల దగ్గరికి మేము పోయినప్పుడు ఈ సెవెన్ ఫార్టీ త్రీకి సంబంధించి మా దగ్గర పూర్తి వివరాలు ఉన్నాయి మేడం గారు. Seven forty three forty seven సంబంధించి పట్టదారులు ఎవరు, అసలు పట్టదారులు ఎవరన్న విషయంలో మేము తీసినప్పుడు వాళ్ళు వాళ్ళు మాకు కొంచెం రైట్ ఇన్ఫర్మేషన్ యాక్షన్ కింద కొంత సమాచారం ఇవ్వడం జరిగింది. అందులో చూస్తే ఎవరైతే ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసిరో, ఎవరి పేరు మీద అయితే పర్మిషన్ అనుమతులు వచ్చినాయో వాళ్ళు అసలు పట్టదారులు కావాలంటని చెప్పి మేము ఫిర్యాదు చేస్తే కూడా ఇప్పటివరకు స్పందించలేదు మేడం. మీరు ఈ విషయాన్ని పరిగణనలోకి తీసుకొని మీరు విచారించగలరని మేము మీకు సమన్వయంగా మనవి చేస్తున్నాం మేడం. అలాగే ముప్పై ఒకటో డివిజన్లో బాలాజీ నగర్ కాలనీలో లేఅవుట్లో పార్కు స్థలం అని ఉంటుంది. ఇక్కడ మూడు ఇండ్లను దర్జాగా పర్మిషన్లు తీసుకొని ఇండ్లు కట్టించేసి అమాయకమైన ప్రజలకు అంటగడుతున్నారు మేడం. దాన్ని కూడా మీరు పరిగణలో తీసుకోవాలంటని చెప్పి మీకు వినయిస్తున్నాం మేడం. ఇక ముప్పయో డివిజన్ ఎంసీఆర్ కాలనీలో మేడం, గవర్నమెంటు ప్రకారంగా మున్సిపల్ కాలనీ ఎంసీఆర్ కాలనీలో పార్కులు ఇన్ని పార్కులు ఉన్నాయంటని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి టీపీఓ గారు కానీ కమిషనర్ గారు కానీ లిఖితపూర్వకంగా రాసియడం జరిగింది మేడం. కానీ అక్కడ కొందరు స్థానిక నాయకులతోటి మమేకమై స్థానిక నాయకుల అండదండలతోటి వాటికి పర్మిషన్లు తీసుకొని దొడ్డిదారిన అక్కడ పర్మిషన్లు పొందడం జరిగింది. ఇంకొక విషయం మేడం, అక్కడ విశాలంగా ఉన్నటువంటి ఒక రోడ్డులో స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ భర్త అక్కడ అక్రమంగా ఐదు వాణిజ్య భవన షట్టర్లను నిర్మించి వాటికి దొడ్డిదారిన ఇంటి నంబర్ తీసుకొని దర్జాగా అక్కడ చేసిరు మేడం. మేము దాన్ని కూడా సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేస్తే ఇప్పటి వరకు వాటి మీద చర్యలు లేవు మేడం. మీరు ఒకసారి దాన్ని పరిశీలన చేయాల్సిందిగా కోరుతున్నాం మేడం. ఇంకా మేడం, ఇరవై మూడవ డివిజన్ మారుతినగర్ కాలనీలో మేడం, అక్కడ రెండు వేల పైచిలకు పార్కు స్థలంలో మేడం, ఇప్పటికీ మున్సిపల్ అధికారులు దాన్ని పార్కు స్థలంగానే మనకు చూపించుకుంటూ గతంలో ఉన్నటువంటి కమిషనర్ గారు, టౌన్ ప్లానింగ్ అధికారులు కూడా ఆ ప్రాంతము పార్కు స్థలానికి చెందిందంటని చెప్పి అక్కడ ఒక బోర్డు వాతడం జరిగింది. అక్కడ చిన్న చిన్న కట్టడాలు ఏమన్నా ఉంటే వాటిని కూడా ఇంతకుముందు తొలగించడం జరిగింది. రికార్డుల్లో మాత్రం ఇప్పటికి కూడా దాన్ని పార్కు స్థలంగానే చూపిస్తున్నారు మేడం. కానీ ఇటీవల కాలంలో స్థానిక నాయకుల అండదండలతోటి అక్కడ బడా పారిశ్రామికవేత్తలు మేడం బహుళ అంతస్తుల నిర్మాణాలు చేస్తున్నారు మేడం. అంతస్తులు ఎటువంటి అనుమతులు లేకుండా కూడా అక్కడ బహుళ అంతస్తులు నిర్మాణం చేస్తున్నారు మేడం. వాటి మీద కూడా మీరు ఒకసారి దృష్టి పెట్టగలరని చెప్పి మనవి చేస్తున్నాను మేడం. పంతొమ్మిదవ డివిజన్ గాయత్రి హిల్స్లో madam, survey number seven fifty six డెబ్బై ఆరులో మేడం, ఆరు వందల పైచిలుకు గజాల ఓపెన్ స్థలంలో మేడం కొంత భాగం వదిలిపెట్టి స్క్వేర్గున్న భాగాన్ని ఇటీవల కాలంలో ఇంటి పర్మిషన్లు తీసుకొని అక్రమ నిర్మాణాలు చేయడానికి ప్రయత్నించినప్పుడు మేడం, ఆ కాలనీ వాసులు గతంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఈ ఏరియాకు ప్రాతినిధ్యం వహిస్తున్న సందర్భంలో మీ దగ్గరకు కూడా వచ్చి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది మేడం. అవి కూడా మా దగ్గర సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి. మీరు అప్పుడు సంబంధించిన కమిషనర్ గారికి వీటిని ప్రొటెక్ట్ చేయాల్సిందిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందుకు అనుగుణంగా అప్పటి కమిషనర్ గారు కూడా ఈ స్థలము పబ్లిక్ సంబంధించిన స్థలము, కాలనీ పార్కుకు సంబంధించిన స్థలము, ఇందులో ఎటువంటి నిర్మాణాలు ఇవ్వడానికి వీలేదంటని చెప్పి ఒక మెమోను కూడా ఆ సందర్భంలో జారీ చేశారు. ఇటీవల కాలంలో మళ్ళీ ఈ అక్రమార్కులు మళ్ళీ కట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు వీళ్ళందరూ కూడా స్థానిక రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి కూడా లిఖితపూర్వకంగా వినతి పత్రం ఇవ్వడం జరిగింది, దాన్ని ఆపమంటని చెప్పి. అయినా కూడా స్థానికంగా ఉన్నటువంటి అత్యధిక హోదాలో ఉన్నటువంటి ఒక ప్రజాప్రతినిధి అండదండలతోటి అక్కడ యథేచ్ఛగా మళ్ళీ ఇప్పుడు రెండు బిల్డింగులు జీ ప్లస్ వన్ బిల్డింగులు కట్టి దర్జాగా వేరే వాళ్ళకి అమ్ముకోవడం జరిగింది మేడం. దాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం మేడం. ఇక పద్దెనిమిదో డివిజన్ బాలాపూర్కి సంబంధించిన అయోధ్య కాలనీ మేడం, పదహారు వందల గజాల స్థలాన్ని లేఅవుట్లో ఈరోజు ఓపెన్ ప్లేస్గా పార్క్ స్థలంగానే ఉంటుంది మేడం. కానీ ఇప్పుడు అక్కడ నాలుగు బై నంబర్లు వేసి ఎనిమిది ప్లాట్లుగా డివైడ్ చేసి కొన్నిట్లలో తాత్కాలిక షెడ్లేసి కొన్నిట్లో పర్మనెంట్ భవనాలు కట్టించేసి అక్కడ యథేచ్ఛగా స్థానిక నాయకుల అండదండలతోటి ఇక్కడ కబ్జాలు చేస్తున్నారు మేడం. ఈ విషయాలన్నీ కూడా తెలిసినవి కొన్నే మేడం. ఇంకా తెలియనివి బడంగ్పేట కార్పొరేషన్లో ఇంకా కోకొల్లలుగా ఉన్నాయి, ప్రతి డివిజన్లో ఇదే. కానీ మా దృష్టికి వచ్చిన వాటిని కొన్నింటిని మేము ఐడెంటిఫై చేసినప్పుడు పదకొండు వందల పదకొండు వేల ఐదు వందల గజాల స్థలముగా ఒక అంచనాకు వచ్చిన తర్వాత వీటిని కాపాడాలి, ప్రొటెక్ట్ చేయాలనే ఉద్దేశంతో అన్ని కొన్ని ఆధారాలతోటి స్థానిక కమిషనర్ గారికి, మేయర్ గారికి, సిడిఎంఏ కమిషనర్ గారికి, అలాగే స్థానిక సంస్థల కలెక్టర్ గారైనటువంటి కలెక్టర్ గారు, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి మరియు రిజిస్ట్రేషన్ శాఖ అధికారులకు అనేక సందర్భాలలో మేము ఫిర్యాదు చేసినా కూడా నత్త నడకన వాళ్ళు విచారణ చేపడుతున్నారు. ఇక్కడ మేము అనుకున్న లక్ష్యాన్ని వాళ్ళు ఇంకా మాకు ఎక్కడ కూడా కోఆపరేషన్ చేయట్లేదు. అధికార పార్టీ అండదండలతోటి మేము చేసిన ఫిర్యాదులను తొక్కిపెట్టడం జరిగింది. కాబట్టి వీటన్నిటి మీద మీరు విచారణ చేయాల్సిందిగా మేము మిమ్మల్ని వినతి పత్రం ద్వారా తెలియజేస్తున్నాము.